కర్ణాటకలో కమల్ సినిమా థగ్ లైఫ్ విడుదల లేనట్టే తెలుస్తోంది. కన్నడ భాష వివాదంపై కమల్ హాసన్ వెనక్కి తగ్గడం లేదు. కర్ణాటక హైకోర్టు అసహనం వ్యక్తం చేసినా సారీ చెప్పడం లేదు. సారీ చెబితే సమస్య పరిష్కారం అవుతుందని కోర్టు చెప్పినా తాను తప్పు చేయలేదని, క్షమాపణ చెప్పేది లేదని తేల్చి చెప్పారు కమల్. దీంతో కమల్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన కర్ణాటక హైకోర్టు తదుపరి విచారణను ఈ నెల 10కి వాయిదా వేసింది. ఇటు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎల్లుండి రిలీజ్ అవుతోంది. కమల్ సారీ చెప్పలేదు కాబట్టి కర్ణాటకలో మాత్రం బ్రేక్ పడినట్లు కనిపిస్తోంది. జూన్ 5న థగ్ లైఫ్ సినిమా విడుదల కావాల్సింది. అయితే కన్నడ భాష తమిళం నుంచి పుట్టిందని కమల్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. దీంతో థగ్ లైఫ్ సినిమా విడుదలని అడ్డుకుంటామంటూ కన్నడ మద్దతుదారులు ఆయనకు హెచ్చరికలు జారీ చేశారు. దీంతో కర్ణాటకలో థగ్ లైఫ్ సినిమాకు ఎలాంటి అడ్డంకులు లేకుండా రక్షణ కల్పించాలని కోరుతూ కమల్ హాసన్ కర్ణాటక హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్లపై కర్ణాటక హైకోర్టు విచారణ చేపట్టింది. విచారణలో భాగంగా కమల్ హాసన్ పై కర్ణాటక హైకోర్టు ధర్మాసనం సీరియస్ అయింది. మీరు కమల్ హాసన్ అయితే కావచ్చు, ప్రజల మనోభావాలు దెబ్బతీయొచ్చా? మీరేమైనా చరిత్రకారులా అంటూ ప్రశ్నించింది. ప్రజలకు క్షమాపణ చెబితే సరిపోతుందని ఈగోకెందుకు వెళ్తున్నారంటూ నిలదీసింది. సారీ చెప్పకపోగా రక్షణ కావాలని కోరుతూ కోర్టును ఆశ్రయించారని వ్యాఖ్యానించింది. కన్నడిగుల మనోభావాలను తక్కువగా అంచనా వేశారని, 75 ఏళ్ల క్రితం ఇలాంటి వ్యాఖ్యలే చేసిన శ్రీ రాజగోపాలకృష్ణ చర్యా క్షమాపణలు చెప్పారని గుర్తు చేశారు. కమల్ని కూడా క్షమాపణలు చెప్పాలని సూచించారు. ఇటు కర్ణాటక ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ కి లేఖ రాశారు కమల్ హాసన్. తాను చేసిన వ్యాఖ్యల్ని అపార్థం చేసుకున్నారంటూ లెటర్ రిలీజ్ చేశారు. కర్ణాటక ప్రజలపై, వారి భాషపై తన ప్రేమ స్వచ్ఛమైందంటూ వివరణ ఇచ్చారు. కర్ణాటకపై తన ప్రేమ ఎప్పుడూ ఒకేలా ఉంటుందంటూ తెలిపారు. త్వరలోనే అపార్థాలన్నీ తొలగిపోతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. తమిళంలాగే కన్నడ భాషకు సాంస్కృతిక నేపథ్యముందని, దాన్ని ఆరాధిస్తానని చెప్పారు. తమిళ్, కన్నడ, తెలుగు, మలయాళం ఇలా అన్ని భాషలతోనూ నాకు ఎప్పటినుంచో అనుబంధముందని గుర్తు చేశారు. ఒక భాష మరో భాషపై ఆధిపత్యం చెలాయించడాన్ని తాను వ్యతిరేకిస్తానని చెప్పుకొచ్చారు. ఇక ఈ వివాదంపై కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ ఇబ్బంది పడటం విచారకరమన్నారు.